అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
పాకిస్తాన్ భారత్ ఉద్రిక్తతల నడుమ ఏ క్షణాన భారత్ పాకిస్తాన్ పైన దాడి చేస్తుందని భయాందోళన వ్యక్తమవుతున్నటువంటి సందర్భంలో పాకిస్తాన్కి తాజాగా పాకిస్తాన్కు మద్దతుగా బంగ్లాదేశ్ కుట్రలు పన్నుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన తాజా అంశం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బంగ్లాదేశ్ మాజీ సైనికాధికారి, ప్రస్తుతం Bangladesh independent enquiry commission chairperson Alam Fazlur Rahman Bharat పైన దాడి చేస్తామని హెచ్చరించారు. సోషల్ మీడియాలో ఆయన పలు వివాదాస్పద పోస్టులను కూడా పెట్టారు. భారత్ పాకిస్తాన్ పైన దాడి చేస్తే ఈశాన్య భారతంలోని 7 రాష్ట్రాలను ఆక్రమించుకోవాలంటూ ఆయన సోషల్ మీడియాలో పిలుపునిచ్చారు. ఈ విషయంలో చైనాతో కలిసి సంయుక్త సైనిక చర్యల గురించి కూడా చర్చించాలంటూ కూడా ఆయన సోషల్ మీడియా రాసుకువచ్చాడు. భారత్ పాకిస్తాన్ను ధ్వంసం చేయగలిగితే బంగ్లాదేశ్ స్వాతంత్రం సార్వభౌమత్వానికి భారత్ నుంచి ఎంత ముప్పు పెరుగుతుందో ఊహించుకోండి. అందుకే పాకిస్తాన్ను సైనికంగా మద్దతు ఇవ్వడం పాకిస్తాన్కి మాకు చాలా అవసరం అంటూ ఇది వ్యూహాత్మకమైనటువంటి అంశం, పరస్పరం ఆధారపడడం. భారత్ పాకిస్తాన్ పైన దాడి చేస్తే చైనాతో కలిసి భారత్లోని ఈశాన్య 7 రాష్ట్రాలను ఆక్రమించుకోవడం ద్వారా భారత్ పాకిస్తాన్ పైన దాడి చేయకుండా ఆపవచ్చు అంటూ కూడా ఆయన చేసినటువంటి సోషల్ మీడియాలో పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. దీంతో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వ్యక్తుల ఆలోచన ధోరణి ఏ రకంగా ఉందో అనేటువంటి కూడా ఇప్పుడు స్పష్టమవుతుంది. అయితే అక్కడ ఉన్నటువంటి నెటిజనో లేకుంటే బంగ్లాదేశ్ పౌరుడో ఇలాంటి సోషల్ మీడియా కామెంట్స్ చేస్తే పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ అతను ఒక హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, పలు సందర్భాలలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి ఈరోజు సోషల్ మీడియా వేదికగా భారత్కు నెగిటివ్గా ఆయన చేసినటువంటి కామెంట్స్, మాజీ సైనిక అధికారిగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి తన హోదా అలాంటిది కాబట్టి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు దేశం మొత్తాన్ని కూడా వర్తించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి బంగ్లాదేశ్ ఈరోజు ఎప్పుడైతే భారతదేశం వల్లనే స్వాతంత్రాన్ని పొంది ఈరోజు ఒక సపరేట్ దేశంగా ఉన్నటువంటి బంగ్లాదేశ్ ఈరోజు మరలా అదే మన దేశం పైనే ఈ రకమైనటువంటి ప్రేలాపనలు పేరడం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ సందర్భంలోనే అటు పాకిస్తాన్తో పాటుగా ఇటు బంగ్లాదేశ్ సరిహద్దుల్లో కూడా సైన్యం అలర్ట్ అయిపోయింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రేమ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, ఒకవైపు పాకిస్తాన్తో ఉద్రిక్త పరిస్థితులు, అక్కడ సైన్యం అలర్ట్గా ఉంది. ఇటు బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్ పైన యుద్ధం చేస్తే తాము కూడా ఇటు భారత్ పైన యుద్ధం చేసేందుకు సిద్ధమవుతున్నట్టుగా కొన్ని ఇలాంటి సోషల్ మీడియా కామెంట్స్ కానీ మాజీ సైనికాధికారి చెప్పడం కానీ ఎలా చూడొచ్చు అంటారు? ఏంటి బంగ్లాదేశ్ యొక్క ఇంటెన్షన్ ఏంటి? అసలు సంబంధం లేని అంశంలో బంగ్లాదేశ్ ఎందుకు దూరుతుంది?
నిజానికి బంగ్లాదేశ్ యొక్క సంబంధం లేని అంశంలో తలదూర్చిందనే చెప్పొచ్చు. తలదూర్చడమే కాదు, భారత ప్రజలను రెచ్చగొట్టే విధంగా ఆ యొక్క సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఉందనేది మాత్రం స్పష్టమవుతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, దాదాపు ఈ యొక్క పెహల్గాం దాడి తర్వాత భారత్ కి పాకిస్తాన్ కి మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియని ఒక పరిస్థితిలో ఈ రెండు దేశాల ప్రజలు కూడా ఉన్నారు. అంటే అక్కడ సైనిక చర్యలు ఏ విధంగా ఉంటాయి, లేదంటే పాకిస్తాన్ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, భారత్ ఏ విధంగా ప్రతీకారం తీర్చుకుంటుంది, అందుకు భారత్ ఏ విధంగా వ్యూహాత్మకంగా ముందుకు అడుగులేస్తుంది అనే విషయాలను మనం పక్కన పెడితే, ఇప్పుడు సంబంధం లేని బంగ్లాదేశ్ భారత్ పైన ఒక వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం, అదేవిధంగా సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ పెట్టడం నిజానికి భారత పౌరులను కొంత ఇది రగిల్చే ప్రయత్నం చేస్తుంది బంగ్లాదేశ్. అయితే నిజానికి బంగ్లాదేశ్ కి సంబంధించిన ఒక మాజీ సైనిక అధికారి ఇలాంటి పోస్ట్ పెట్టడం దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఇది ఆ యొక్క ఏ దేశానికి సంబంధించిన సైనికులు కావచ్చు, ఆ దేశానికి సంబంధించిన మాజీ సైనికాధికారులైనా ఎవరైనా ఏదైనా కామెంట్ చేసేటప్పుడు, ఏదైనా పోస్ట్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. కానీ బంగ్లాదేశ్ కి సంబంధించిన మాజీ సైనికాధికారి, ప్రస్తుతం ఆయన Bangladesh independent enquiry commission chairperson గా ఉన్నారు. ఆయనే ఆలం ఫ్లజర్. ఈయన పెట్టిన ఏదైతే పోస్ట్ ఉందో ఇది భారత ప్రజల్ని కొంచెం రెచ్చగొట్టే విధంగా ఉంది. ఎందుకంటే ఈయన సోషల్ మీడియా వేదికగా పాకిస్తాన్ పైన భారత్ కనుక యుద్ధం చేస్తే బంగ్లాదేశ్ పాకిస్తాన్ కి సపోర్ట్ చేయడమే కాకుండా ఈశాన్యంలో ఉన్న ఒక 6-7 రాష్ట్రాలను కైవాసం చేసుకుంటాం, మేము వాటిని ఆక్రమించేసుకుంటాం అని చెప్పి ఒక రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం, నిజానికి ఆయన చేసిన వ్యాఖ్యలను యావత్ భారత్ మొత్తం కూడా ఈరోజు ఖండిస్తుంది తీవ్రంగా. మీకు కూడా బుద్ధి చెప్తాం అవసరం అయితే. అంటే మనం నిన్న మొన్న మనం చూసినాం, ఏదైతే పహల్గాం దాడి తర్వాత భారత ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఇటు పాకిస్తానీయులలో మాత్రమే కాదు బంగ్లాదేశీయులలో కూడా ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే మనం చూసినాం, గుజరాత్ లో ఆ గుజరాత్ పోలీసులు చేపట్టిన ప్రత్యేక స్పెషల్ డ్రైవ్ ఏదైతే ఉందో అందులో వేల వేల సంఖ్యలో బంగ్లాదేశీయులు పట్టుబడడం, వారందరినీ అరెస్ట్ చేయడం, వారికి కౌన్సిలింగ్లు ఇచ్చి వారి దేశాలకు పంపించడం చూస్తున్నాం. ఈ తరుణంలో బంగ్లాదేశ్ కి సంబంధించిన మాజీ అధికారి, మాజీ సైనిక అధికారి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం నిజంగా ఇది కొంత ఇక్కడున్న ప్రజలను రెచ్చగొట్టడం, ఇక్కడున్న సైన్యాన్ని రెచ్చగొట్టడం, అంటే ఈ కవ్వింపు చర్యలు ఇవే. ఇవి పాకిస్తాన్ కి సంబంధించిన హయ్యర్ అఫీషియల్స్ ఇలానే మాట్లాడుతున్నారు, పక్కనున్న బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్ కు సపోర్ట్ చేస్తే భారత్ కి ఏం నష్టం లేదు. కానీ భారత్ ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడమే ఇక్కడ ప్రధాన సమస్యగా కనిపిస్తుంది. అయితే ఏ క్షణాన అంటే మనం నిన్న చూసాం, భారత ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో త్రివిధ దళాధిపతులతోటి ప్రత్యేకంగా సమావేశం ఒకటి కాదు 4 సార్లు, ఒకే రోజు 4 సార్లు ఇలా సమావేశం అయ్యి వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, మరోవైపు భారత సైన్యం పైన పూర్తి మాకు విశ్వాసం ఉంది, భారత ప్రజలందరూ కూడా విశ్వాసం ఉంచారు అని చెప్పి మాట్లాడడం, నిజానికి వారికి అన్ని రైట్స్ ఇచ్చారు. అంటే ఎప్పుడు ఎలా ఎలా స్పందించాలి అనేది భారత సైన్యానికే వదిలేశామని చెప్పి ప్రధాని నరేంద్ర మోడీ ప్రత్యేకంగా చెప్పడం, మరోవైపు అమిత్ షా కూడా, హోంమంత్రి అమిత్ షా కూడా ఈ రోజు లేటెస్ట్ గా ఏదైతే పాకిస్తాన్ కి సంబంధించిన ఇష్యూలో నోరు తెరిచి అంటే ఏ క్షణాన ఏం జరుగుతుందో మేము ప్రతిఘటించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పడం కూడా కొంత ప్రత్యేకతను సంతరించుకుంది. అంటే ఏ క్షణానైనా యుద్ధమైనా సర్జికల్ స్ట్రైక్ అయినా పాకిస్తాన్ పైన చేసే అవకాశాలు అయితే ఉన్నాయి.
ప్రేమ్, ముఖ్యంగా ఇక్కడ చైనా దేశాన్ని కోట్ చేస్తూ ఆయన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కామెంట్ చేయడం జరిగింది.
కానీ
అంటే మేము చైనా మద్దతు తీసుకుని చైనా సైన్యంతో సహకారంగా ఈ ఈశాన్యంలో ఉన్నటువంటి 7 దేశాలను, 7 రాష్ట్రాలను ఆక్రమించుకునేటువంటి దేశంగా ముందుకు వెళ్ళాలనేటువంటి దాన్ని ఆయన ప్రధానంగా ప్రస్తావించారు. అంటే చైనా బంగ్లాదేశ్కి సంబంధించి అలా ఆల్రెడీ పాకిస్తాన్కి ద్వంద్వ వైఖరి అవలంబిస్తుంది పాకిస్తాన్ తోటి, ఇటు బంగ్లాదేశ్తో కూడా అలాంటి వైఖరితోనే ఉందనుకోవచ్చా చైనా?
ఎస్, మనం చూస్తే ఇప్పుడు బంగ్లాదేశ్ ఒక్కటే ఇది అంటే మేము సింగిల్ గా వచ్చి మేము భారత్ పైన అటాక్ చేస్తాం, 7 రాష్ట్రాలను తీసుకుంటామని చెప్పలే. బంగ్లాదేశ్ చైనా సపోర్ట్ తోటి పాకిస్తాన్ మీద భారత్ దాడి చేస్తే గనక మేమిద్దరం కలిసి దాడి చేసి అదేవిధంగా 7 రాష్ట్రాలను మేము స్వాధీనం చేసుకుంటామని ఫజ్లూర్ రెహమాన్ మాజీ సైనికాధికారి పోస్ట్ చేసిన దాంట్లో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. అంటే చైనా సపోర్ట్ తీసుకుంటామని చెప్తున్నారు. అయితే చైనా సపోర్ట్ చేస్తుందా, వీరిద్దరు కలిసి దేశంలో భారతదేశం పైన అటాక్ చేస్తారా, అటాక్ చేసిన తర్వాత 7 రాష్ట్రాలను తీసుకుంటారా అనే విషయాన్ని మనం పక్కన పెడితే ఈ యొక్క రెచ్చగొట్టే వ్యాఖ్యలు, కవ్వింపు చర్యలను మాత్రం భారత్ తిప్పికొడుతుంది అనేది మాత్రం స్పష్టమవుతుంది. మరోవైపు మనం గతంలో చూసినాం, పాకిస్తాన్ కి చెందిన కొంతమంది మాజీ సైనికాధికారులు, అదేవిధంగా రాజకీయ నాయకులు అక్కడ ఏదైతే బెంగాల్ను ఆధారం చేసుకొని, అదేవిధంగా బంగ్లాదేశ్ ను ఆధారం చేసుకొని బెంగాల్ గుండా ఇండియాలోకి చొరబడి ఇక్కడ అల్లర్లు సృష్టించే విధంగా మేము అలా చేస్తామనే ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా మన దగ్గర ఉంది. అంటే పాకిస్తాన్ కి సంబంధించిన కొంతమంది ఉగ్రవాదులు కావచ్చు, ఉగ్రవాద మూలాలు ఉన్న వ్యక్తులు కావచ్చు, అల్లర్లు రేపేందుకు సిద్ధంగా ఉన్నాం మేము. బంగ్లాదేశ్ మీదుగా మనకు తెలుసు చాలా మంది బంగ్లాదేశీలు ఇండియాలో ఎందుకున్నారంటే పశ్చిమ బెంగాల్ బార్డర్ కావడంతో అక్కడి నుంచి చాలా సులువుగా ఏదో ఆ ఫేక్ డాక్యుమెంట్స్ చూపించి భారత్ లోకి ప్రవేశించి ఇక్కడ వివిధ రకాలుగా హ్యూమన్ ట్రాఫికింగ్ అని లేదంటే ఇతర బిజినెస్లు చేసుకొని జీవనం సాగిస్తున్న వారు ఉన్నారు.
Right
కానీ దాన్ని అదునుగా చేసుకొని పాకిస్తాన్ కి సంబంధించిన ముష్కర మూట భారత్ లో చొరబడి ఇక్కడ అల్లర్లు రేపే విధంగా, అంటే ఈ యొక్క రెండు దేశాల మధ్య అలజడి పెంచే విధంగా కుట్రలు చేస్తున్నారు అనేది కూడా మనకు ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా మనం చూడొచ్చు, భారత్ పాక్ దేశాల మధ్య ఏ క్షణాన ఏం జరుగుతుందో ఒక ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఆందోళనకరమైన పరిస్థితులు, ఓవైపు పాకిస్తాన్ ఆందోళనలోనే ఉంది. అంటే భారత్ ను ఢీకొట్టే సత్తా లేకపోయినప్పటికీ కూడా చైనా సపోర్ట్ చూసుకొని మిడిసిపడుతుందా, లేదంటే బంగ్లాదేశ్ సపోర్ట్ చేస్తుందనే ఒక అంశం కలిసి వస్తుందా అనే విషయాన్ని పక్కన పెడితే మొత్తానికి గుట్కు మిట్కు అంటూ ఉన్న పరిస్థితి పాకిస్తాన్ది. కానీ Bharat మనం చూస్తే ఈ విషయానికి సంబంధించి ఇజ్రాయెల్ లాంటి దేశాలు, అదేవిధంగా అమెరికా లాంటి దేశాలు కూడా భారత్ కు సపోర్ట్ గా ఉండే అవకాశం ఉంది.
right
సో ఇలా ఈ నేపథ్యంలో భారత్ బంగ్లాదేశ్ పైన కూడా ఎలాంటి కఠినమైన చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు నిన్న మొన్నటి వరకు పాకిస్తాన్ కి సంబంధించిన వారిని పంపించడం, ఇప్పుడు బంగ్లాదేశ్ కి సంబంధించిన వాళ్ళని పంపిస్తే దాదాపు గుజరాత్, ఈశాన్య రాష్ట్రాల్లో చాలా చాలా రాష్ట్రాల్లో చాలా వందల సంఖ్యలో, వేల సంఖ్యలో బంగ్లాదేశీలు ఉంటారు. వాళ్ళపైన కూడా ఉక్కుపాదం మోపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి సాయి.
రైట్ ప్రేమ్, సో ప్రస్తుతానికి బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి మాజీ సైనికాధికారి చేసినటువంటి కామెంట్స్, సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్టులు వైరల్గా మారుతున్నాయి. ఇటు పాకిస్తాన్ పైన భారత్ దాడి చేస్తే చైనా సపోర్ట్తోనంట బంగ్లాదేశ్ ఈశాన్యంలో ఉన్నటువంటి 7 రాష్ట్రాలను ఆక్యుపై చేసేటువంటి దిశగా ముందుకు వెళ్లాలంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఒకప్పుడు బంగ్లాదేశ్కు తమ యొక్క ప్రాంతాన్ని స్వాతంత్రం కోసం భారత సైన్య సహకారంతో బంగ్లాదేశ్కి స్వతంత్రాన్ని కల్పించినటువంటి మన దేశం పైన ఈరోజు విషం చిమ్మేటువంటి పరిస్థితి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు కలుగుతుందంటే ఎలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయో బంగ్లాదేశ్లో చూడొచ్చు. ఇప్పటికే ఆర్థికంగా అసమానతలు, ద్రవ్యోల్బణం పూర్తిగా అక్కడ ఏర్పడి అల్లకల్లోలంగా మారుతున్నటువంటి మొన్న శ్రీలంక, నేడు పాకిస్తాన్, రేపు బంగ్లాదేశ్, ఇలాంటి ఆర్థిక అసమానతలతో అల్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో దేశాన్ని బాగోగుల వైపు చూసుకోకుండా ఇలాంటి యుద్ధ వాతావరణాలు, ప్రజలను రెచ్చగొట్టడాలు, పూర్తిగా దేశాన్ని అల్లకల్లోలంగా మార్చేటువంటి విధంగా ఇలాంటి ఉన్నతమైనటువంటి హోదాలు అనుభవించినటువంటి వ్యక్తులు కామెంట్ చేయడం ఇప్పుడు దురదృష్టకరంగా మారుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.